కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త.
గత 6 సంవత్సరాలుగా శ్రీధర్ హాస్పిటల్లో సేవలందిస్తున్న డాక్టర్ పి శివప్రసాద్,
డాక్టర్ పి శివప్రసాద్ గారు ఇప్పుడు
శివప్రసాద్ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట 1వ లైన్లో సేవలు ప్రారంభించారు.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
షుగర్, బీపీ, థైరాయిడ్, షుగర్ పుండ్లు, అరికాళ్ల మంటలకు
ప్రత్యేక పరీక్ష మరియు చికిత్స అందించబడును. షుగర్ కి ప్రత్యేక డైటీషియన్ మరియు కౌన్సిలర్ అందుబాటులో కలరు.
మా వద్ద గుండె జబ్బులు, గుండె దడ, ఆయాసం, నెమ్ము జబ్బులకు చికిత్స అందించబడును.
గుండెకు ఈసీజీ మరియు 2D ఏకో సౌకర్యం కలదు.
తలనొప్పి, తల తిరగడం, చేతులు కాళ్లు తిమ్మెర్లు, పక్షవాతంకి చికిత్స చేయబడును.
డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా, ఫ్లూ జ్వరాలు, విష జ్వరాలు, కామెర్లు మొదలగు జ్వరాలకి చికిత్స కలదు. మన హాస్పిటల్లో ICU, ventilator, special AC rooms, free wifi, 24 గంటలు మందుల షాప్, ల్యాబ్ మరియు ఎమర్జెన్సీ కేర్ అందుబాటులో ఉంటుంది.
Sugar health package, cardiac health package, liver health package, total body checkup అత్యంత అందుబాటు ధరలో అందించబడును.
శివప్రసాద్ స్పెషాలిటీ హాస్పిటల్.
శివప్రసాద్ స్పెషాలిటీ హాస్పిటల్, మీ ఆరోగ్యమే మా బాధ్యత. మరిన్ని వివరాలకు సంప్రదించండి శివప్రసాద్ స్పెషాలిటీ హాస్పిటల్.
శివప్రసాద్ స్పెషాలిటీ హాస్పిటల్, క్రిస్టియన్ పేట 1వ లైన్, కావలి.
మా ఫోన్ నంబర్ 9490247108.